బాహుబలి సిరీస్తో వరల్డ్ వైడ్ క్రేజ్ ని సాధించిన ప్రభాస్ నటించే చిత్రాలన్నీ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రభాస్ నటిస్తోన్న ఆదిపురుష్ చిత్రం రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. రామాయణ మహాకావ్యం ఆధారంగా ఆదిపురుష్ ని త్రీడీలో రూపొందించాడు డైరెక్టర్ ఓం రౌత్. శ్రీరామునిగా ప్రభాస్ ఫస్ట్ లుక్ కోసం ఫ్యాన్స్ కళ్లు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రంలో సీతాదేవిగా నటించిన కృతి సనన్ రీసెంట్ గా ప్రభాస్ గురించి చేసిన కామెంట్ నెట్టింటా హల్చల్ చేస్తోంది. ప్రభాస్ పెదనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు ఇటీవల దివంగతులైన విషయం తెలిసిందే. అంత విషాదంలో కూడా అక్కడికి వచ్చిన వారందరికీ భోజన ఏర్పాట్లు చేసిన ప్రభాస్ మంచితనం అందరినీ కదిలించింది. బాలీవుడ్ మీడియాతో మాట్లాడుతూ ప్రభాస్ గురించి కృతి సనన్ చేసిన కామెంట్ విస్మయపరుస్తోంది. ఆమె మాట్లాడుతూ, నేను సెట్లో తొలిసారి ప్రభాస్ను చూసినప్పుడు తను సిగ్గుపడ్డాడు అని కమెంట్ చేసింది. అందరూ అతన్ని షై పర్సన్ అని ఎందుకు పిలుస్తారు, అప్పుడు నాకు అర్థమైంది అంటూ మరింత షాక్ ఇచ్చింది. షార్ట్ బ్రేక్లో ప్రభాస్ని కలిశాను. క్రమంగా నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. చాలా త్వరగా ఫ్రీగా మాట్లాడి కలిసిపోతాడని నేను ఊహించలేదు. నిజంగా ప్రభాస్ ఓ స్వీట్ పర్సన్ అని కృతి సనన్ చెప్పడం ఓ కోసమెరుపు.